అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో విశ్వాస వాక్కు అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి మా ప్రియ బిడ్డలైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మనుదిన ప్రార్థనలు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ విశ్వాస వాక్కు అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమం కేవలం విశ్వాసం ద్వారా ఈ కార్యక్రమాలు ప్రసారం చేయబడుతున్నాయని విశ్వాసులైన మిమ్మలను కోరేదేవిటే ఈ కార్యక్రమాలు ఆగకుండా నిరంతరము కొనసాగునట్లుగా చాలునంత కృప తన సేవకునికి అనుగ్రహించుమని మీకు చేతులు జోడించి ప్రార్థనా సహాయాన్ని కోరుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకేమి ఆలస్యము చేయకుండా ఈ రాత్రి దేవుని వాక్య ధ్యానంలోనికి మనం వెళ్ళిపోదాం. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే, దేవుడు నీలో మంచిని కోరుతున్నాడు. దేవుడు నీలో మంచిని కోరుతున్నాడు. అంటే నీలో, నాలో, మనలో, మనందరిలో కూడా దేవుడు ఏం కోరుతున్నాడు? మంచిని కోరుతున్నాడు. మూలవాక్యంగా అపోస్తుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, దయచేసి 13వ వాక్యాన్ని చదువుకుందాం.
మీరు మంచి విషయములలో
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే,
ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? మరొకవేళ వీటి నిమిత్తము
చాలని చాలు చాలు. ఏంటంట?
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు?
మీరు మంచి విషయాలలో ఆసక్తి గలవారైతే మీకు హాని చెయ్యగలిగిన వాడు ఎవడు?
ఎవడు?
మనము మంచి విషయాలలో ఆసక్తి కలిగి ఉంటేనంట మనకు హాని చేసేవాడెవడో లేడు. ఇప్పుడు దేవుడు నీలో, నాలో, మనలో మంచిని కోరుకుంటున్నాడు కదా. అంటే మంచిది అంటే ఏ విషయములో మనము మంచిని మీద ఆసక్తి కలిగి ఉండాలి అనే దాన్ని మనము ధ్యానం చేద్దాం. అసలు ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనం మంచిలో కాదో అర్థమైపోతుంది.
ఆ విషయంలో మనం మంచిగా ఉన్నామా లేమా అనేది మనకు అర్థమైపోద్ది. నేటి సమాజంలో కావలసింది, సపోజ్ ఇప్పుడు ఒక ఏమండి మార్కెట్కి వెళ్తాం, ఒక కూరగాయల షాప్కి వెళ్తాం. కూరగాయల షాప్కి వెళ్ళి పలానా బీరకాయలు ఇవ్వయ్యా అని మనం అడుగుతామా? కాదు కదా. మనం వెళ్ళి ఏం చేద్దాం? కొనేది అర కేజీ అయితే 10 కేజీలకి వెలుగుతాంగా మనం, అంటే ఏడతాంగా. 10 కేజీ అంటే కొనే వస్తువుని మనం మంచి ఏడతాం, మంచి తీసుకుంటాం, చెడ్డ ఏం తీసుకోంగా. ఏమండి, భౌతికమైన విషయాలలో ఒక వస్తువు కొన్నా ఏమి కొన్నా మనము మంచిదే చూసే కొంటాం. నాలాంటి అమాయకుడు ఎవడో ఆడేస్తే ఏదైతే అది అట్టుకొచ్చేస్తాడు దేవుని స్తోత్రం అని అనుకోకండి. నేను ఏరే పట్టుకొస్తాను దేవుని స్తోత్రం. ఈ వయసు వచ్చినా మా పిల్లలు ఏం తెచ్చినా మా పాస్టర్కి నచ్చదు, నేనే తేవాలి దేవుని స్తోత్రం కదండి. భౌతికమైన విషయాలలో మనము మంచిని కోరుకుంటుంటే దేవుడు మన నుండి మంచిని కోరుకోవడం, మంచిని ఆశించడంలో తప్పే ఉంది. మనం మంచిగా ఉండాలి కదా. ఆత్మీయమైన జీవితంలో మన మనసును కలిగి ఉండాలి కదా. దేవుడు కోరుకునేదే, దేవుడు ప్రతి ఒక్కరిలో ఆశించేది అదే. ఇక్కడ ఏమంటున్నాడు? మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేసేవాడు ఎవడండి? దేని మీద ఉండాలి మనకి? మంచి విషయాల మీద ఆసక్తి కలిగి ఉండాలి. మొట్టమొదటిగా నేను చెప్తున్నాను, మనము ఏ విషయములు అంటే నెంబర్ 1 మంచి నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. చెప్పండి ఏంటి? అపోస్తుడైన పౌలు తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యాన్ని చదువుతారా? 2వ అధ్యాయం 10వ వచనం.
దాసులైన వారు అన్ని విషయములయందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తన యజమానుడకు ఎదురు
చూడండి, మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించున్నట్లుగా తమ యజమానులకు ఎదురు మాట చెప్పక, ఏమియు అపహరింపక, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరుచుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించెను.
ఏమియు సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యములందు వారిని సంతోషపెట్టు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరి.
ఏంటంట? సంపూర్ణమైన మంచి నమ్మకం. ఈ మాట చెప్తారా? సంపూర్ణమైన, అందరూ చెప్పాలి, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరుచుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము.
దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారు యవనస్తుడైనటువంటి తీతుకు చెప్తున్నాడు. అక్కడ అన్న మాట ఏంటంటే, మీరు మన రక్షకుడకు దేవుని ఉపదేశమును అలంకరించున్నట్లుగా. ఏంటంటే అలంకరించవలసింది మన జీవితంలో దేవుని ఉపదేశాన్ని అలంకరించుకోవాలి. అది దాన్ని ఏమంటారో తెలుసా? అక్షయ అలంకారం. అది వదిలేసి అన్ని అలంకారాలు అమ్మోరులాగా దిగేస్తాం మనం. క్రైస్తవులు దేవుని బిడ్డలనే వారికి తగుమాస్త్రపు అలంకరణ. నీకు ఉండవలసింది వెలపటి అలంకారము నీకు అలంకారంగా ఉండొద్దు అన్నాడు. మరి ఏంటి అనంటే ఇక్కడ ఉపదేశమును మనం ఏం చేయాలి? అలంకారం ఉందా ఉపదేశం? సరే, మన అంశం ఏంటి? మనలో మంచి ఉండాలి కదా. ఏంటయ్యా అంటే సంపూర్ణమైన మంచి నమ్మకం. చెప్పండి ఏంటమ్మా? అంటే చెడ్డ నమ్మకం ఉంటుందా? నాకు ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మంచి ఉంటే మంచి నమ్మకం, చెడ్డ నమ్మకం ఉంటుందా? మీరు అడగొచ్చు, మంచి నమ్మకం అంటే ఏంటి, చెడ్డ నమ్మకం ఏంటి? మంచి నమ్మకం ఏంటంటే, వాళ్ళలోని మంచి నమ్మకంలో ఉండేవాడు క్వాలిటీ ఏంటంటే అన్ని కార్యముల యందు దేవుణ్ణి సంతోషపెడతాడు. రెండు, మంచి నమ్మకంలో ఉండేవాడికి లోబడతాడు. రెండు పాయింట్లు ఏంటి చెప్పండి? మంచి నమ్మకంలో ఉండేవాడు క్వాలిటీ ఏంటి అమ్మా? ఎవరిని సంతోష పెడతాడు? మనుషుల్ని కాదు. అన్ని విషయాలలో, అన్ని కార్యాలలో మనము దేవునిని సంతోషపరిచే వారంగా ఉండాలి. నీ ద్వారా దేవుడు సంతోషపడుతున్నాడా? నీవు చేసే పని ద్వారా దేవుడు సంతోషపడుతున్నాడా? మంచి నమ్మకమైన వాడులో ఉండే క్వాలిటీ ఏంటంటే మనుషులను సంతోషపరచాలని కాదు, దేవుణ్ణి సంతోషపెట్టాలని. ఈ రోజున దానికి దేవుని సంతోషం కాదు. సేవకులు కూడా ఎలాగున్నారంటే విశ్వాసులు సంతోషపడితే చాలు, వాళ్ళు సంతోషపడేట్లు వాక్యం చెప్తే చాలు, వాళ్ళను పొగిడేలాగా పొగడాలి. ఈవిడేమో ఉప్పు తప్పిపోయిపోయి మొఖం మీద అని నవ్వుతూ ఎంతో ఆనందపడుతూ, హలో, ఇటువంటి తాత్కాలికమైన ఆనందాన్ని సంతోషాన్ని బట్టి ప్రభు ఆనందించడం. ఏమండి, ప్రభు నీలో నీ యందు ఆనందించాలి, నీ యందు సంతోషించాలి అంటే ఆయన సంతోషించేటట్లుగా మనం ఉండాలి. ఏమండి, సంపూర్ణమైన మంచి నమ్మకం అంటే అహరోను, మిర్యాము, మోషేములు, మోషే గారిని కూసు దేశ స్త్రీని పెళ్లి చేసుకోమన్నాడు. వెళ్ళాడు.
చేసుకుంటే వాళ్ళక్క అన్నగారులు అంటున్నాడు, ఏ మోషే గారితోనైనా దేవుడు మాట్లాడేది, మాతో మాట్లాడ్డా, ఏ అన్యస్త్రీని పెళ్లి చేసుకోమంటాడా అని వీళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేశాడు. అలాగ అనుకుంటుండగా దేవుడు అన్నాడు, రే అహరోనా మిర్యామా, మీరు అర్జెంటుగా ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చేయండి. ఎలా అనుకుంటున్నారు? మనం ఆలోచించిన కరెక్టే కదా, ఎక్కడి నుంచి మా తమ్ముడైన మోషేని పిల్లడు ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి దేవుడు ఎవరు పిలుస్తాడు? ఏమన్నా చెప్పండి, మమ్మల్నే పిలుస్తాడు. మనం ఆలోచించింది కరెక్టే. దేవుడు నమ్ముకున్నాడు, అన్యస్త్రీని చేసుకోవడం ఏంటి? ఆయనేమో దేవుడు చెబితే చేసుకున్నానంటాడు, ఈడేంటి యా దేవుడు వీళ్ళతోనే మాట్లాడతాడా అని వీళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దేవుడు అన్నాడు, రే మీరు ప్రత్యక్ష గుడారం దగ్గరికి రండి అన్నాడు. వచ్చాడు. పాపం ఉలకా పాలటాలకు వస్తే దేవుడు మొదలెట్టాడు వీళ్ళకి. ఎవరి గురించి మాట్లాడుతున్నాడో తెలుసా? సంపూర్ణమైన మంచి నమ్మకంతో ఉన్న తన తమ్ముడైన మోషేను గురించి దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడంటే వాళ్ళ అన్నయ్య అయిన అహరోనుతోనూ మిరియాముతోనూ అక్క అయిన మిరియాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, నా ఇల్లంతటిలో మోషే ఎవరు? నా ఇల్లంతటిలో నా మోషే నమ్మకమైన వాడు. నేను అతనితో ముఖాముఖిగా నేనేం చేశాను? మాట్లాడాను. మాటగా ఉసికి నేను దేవుణ్ణి నమ్మేశాను, దేవుణ్ణి నమ్మేశాను. నువ్వు దేవుణ్ణి నమ్మడం కాదు, దేవుడు నిన్ను నమ్మాలి. అది అసలు పాయింట్ అబ్బాయి. అలాగంటే నమ్మేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వెళ్ళేవాడు నమ్ముకున్నా ఇలా పెట్టుకుపోతాడు దన్నం. ఒక్కొక్కసారి నేను అక్కడ గుమ్మంలో నుంచి ఇలా కట్టుకుని ఇలా కట్టుకుని ఆడేడుతున్నాడు, దానికి ఎడుతున్నాడు, ఆడేడుతున్నాడు, నాకు తెలియదు దన్నం. మరి ఆడికి నమ్మకం ఉందిగా. మనం నమ్మటం కదండి, దేవుడు మనల్ని నమ్మాలి. అదే మంచి నమ్మకం అంటే అది, సంపూర్ణమైన నమ్మకం అంటే అది. రెండోది ఏంటంటే అక్కడ ఒకటి దేవుని సంతోష పెట్టాలి, రెండు దేవునికి లోబడాలి, వాక్యానికి లోబడాలి, సేవకునికి లోబడాలి, వాక్యానుసారంగా నడవాలి, వాక్యానుసారంగా జీవించడానికి లోబడాలి మనం. అర్థమవుతుందా? భక్తి అంటే ఏంటండి? వాక్యానికి లోబడి జీవించే జీవితాలు కావాలి. అంతేగాని ఓసరవల్లాగా నేను లోకంలో ఉంటే లోకంలో రంగేస్తాను, గుళ్ళోకి వచ్చినప్పుడు గుళ్ళో రంగేస్తానంటే కుదరదు. ఏసి రక్తం వేజాయి కుదరదు అబ్బాయి, అలాగ ఉండకూడదు. బయట అయినా లోపడైనా నేనేమంటాను, వాక్యానికి లోబడేవాడు ఎక్కడున్నా అలాగే ఉంటాడు. నాలుగు గోళ్ళ మధ్యలో ఉన్నా అలాగే ఉంటాడు, 10 మందిలో ఉన్నా అలాగే ఉంటాడు. ఎందుకో తెలుసా? వాక్య భయం వాళ్ళు పనిచేస్తారు. అర్థమవుతుందండి?
ఇది మొట్టమొదటి విషయం, మనలో మంచి నమ్మకం. దేవుని బిడ్డలారా, ప్రియ పరిశుద్ధాత్మ దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో కోరుకునేది ఏంటంటే సంపూర్ణమైన మంచి నమ్మకం మనలో ఉండాలి. ఉందా? దేవుడు అదే కోరుకుంటున్నాడు కదా. దేవుని కార్యాలు నీ నమ్మకత్వం మీదే దేవుని కార్యాలు ఆధారపడి ఉన్నాయి. నమ్ముట నీ వల్ల అయితే రెఫరెన్స్ మాత్రం డిఫరెన్స్ లేకుండా తెలుసు, కానీ నమ్మకం మాత్రం మనకు ఉండదు. హలో, సంపూర్ణమైన నమ్మకం అంటే నా ప్రభు ఏదైనా చేయగలడు, చేస్తాడనే నమ్మకం. ఆమేన్. దేవుడు ఆ విధంగా చేయునుగాక. రెండవదిగా మనం చూద్దాం. రెండవదిగా మనలో ఉండవలసింది ఏంటయ్యా అంటే మంచి మనస్సాక్షి కావాలి. ఏం కావాలి? మంచి మనస్సాక్షి కావాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుదాం. మా నిమిత్తము ప్రార్థన చేయండి, మేము అన్ని విషయములలో యోగ్యంగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పౌలు హెబ్రీ సంఘానికి చెప్తూ అంటున్నాడు, మా నిమిత్తము ప్రార్థన చేయండి, మేము అన్ని విషయములో ఎలాగున్నాం? ఇది ఏంటమ్మా, అన్ని విషయాల్లో ఏముండాలి మనకి? అది యోగ్యత ఉండాలి. మనం ఎలాగుండాలి? అన్నిట్లో ఎలాగుండాలి? దేవుని నమ్ముకున్నాము అన్నట్లుగా మనము యోగ్యులుగా ఉండాలి. యోగ్యత కావాలి. అందుకే నేను బల్ల ఇచ్చినప్పుడు మీలో ఎవడో కూడా అయోగ్యంగా ప్రభు బల్ల తీసుకోకూడదని చెప్పేది అదే. అంటే అన్ని విషయాలలో యోగ్యత కావాలి కదా. ఒక ఉద్యోగానికి కావాలంటే ఎవడో పడితే వెళ్ళిపోవడానికి కాదు, అడికి కొన్ని యోగ్యతలు ఉండాలి. ఓ మాట చెప్పనా, యోగ్యత అంటే యోగ్యమైన ప్రవర్తన అనే దాని మీద కూడా ఉంటుంది. దాన్ని ఎంక్వైరీ చేస్తారు, ఇది ఎటువంటి క్యాండిడేట్, తేడా క్యాండిడేట్ ఏంటని. యోగ్యమైన ప్రవర్తన బట్టి కూడా కొన్ని మంచి మార్కులు ఉంటాయి. అంతేందుకు పరీక్షల్లో కూడా వేసే 5 మార్కులు ఒక 10 మార్కులు ఉంటాయి. మన గుడ్ క్యారెక్టర్ని బట్టి, మన ప్రవర్తన బట్టి వేసే మార్కులు కూడా ఉంటాయి. వాళ్ళే కాదు, దేవుడు కూడా వేస్తాడు. మనము దేవుని దగ్గర యోగ్యమైన మనస్సు కావాలి. నేను చెప్పొచ్చు, చాలా విషయాలు చెప్పొచ్చు.
అయితే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, నేను అన్ని విషయంలో ఎలాగున్నాను?
యోగ్యముగా
యోగ్యంగా. కానీ అంతకంటే విలువైంది ఏంటో తెలుసా? నాకేముంది? మంచి మనస్సాక్షి. చెప్పండి ఏంటి చెప్పాలి? ఏముండాలి మనకి? మంచి మనస్సాక్షి ఉండాలి మనకి. దేవుని ఎదుట ఏముండాలండి? మంచి మనస్సాక్షి కావాలి. ఈ రోజున చాలా మందికి వాత వేయబడింది. బైబిల్లో ఉన్నది వాత వేయబడిన మనస్సాక్షి, కఠినమైన మనస్సాక్షి. సరే, ఇది అంశం కాదు, కానీ మంచి మనస్సాక్షి ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది మనస్సాక్షి అనేది. ఏంటి చెప్పనా? నువ్వు మాట మాట్లాడుతున్నావు, నాకు మనస్సాక్షి చెప్తుంది అది తప్ప రైటా, మంచిదా చెడ్డదా, ఇంకా డెప్త్కి వెళ్ళిపోతుంది. అలాగైతే దేవుని స్తోత్రం. ఏమన్నా మనస్సాక్షి తెలీదా? మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలీదా? మనం చేసేదేదో తెలీదండి. మన మనస్సాక్షి మన మీద చెడ్డ చేస్తేనంట నేరారోపణ చేస్తుందట. ఏం చేస్తుంది? నేరారోపణ చేస్తాదంట. ప్రతి ఒక్కరికి కూడా మనస్సాక్షి ఉంటుంది. ఏమంటే ప్రభువుని ఎరక్క ముందు మన మనస్సాక్షి ఎట్లా పడితే అట్లాగుంది. కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం మనం చూస్తే ఏమండి, మనమంట చదవండి,
ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
తన్ను తాను దేవునికి నిర్దోషినిగా
అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలు విడిచి
నిర్జీవ క్రియలను విడిచి.
జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా
ఓకే, చూడండి, మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా యేసయ్య రక్తము శుద్ధి చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మా, మన మనస్సాక్షిని యేసు క్రీస్తు యొక్క రక్తం ఏం చేసిందండి? శుద్ధి చేసింది కదా, కడిగింది కదా, పవిత్రులుగా పరిశుద్ధులుగా చేసింది కదా. ఇప్పుడు చెప్పండి, దేవుడు కోరుకునేది వాత వేయబడిన మనస్సాక్షిని కోరుకుంటున్నాడా? దోషారోపణ చేసే మనస్సాక్షిని కోరుకుంటున్నాడంటే నీలో నాలో మనలో మంచి మనస్సాక్షి. మంచి మనస్సాక్షి ఉంటే నువ్వు తప్పు ఎలా చేస్తావు అబ్బాయి? మంచి మనస్సాక్షి ఉన్నప్పుడు కట్టుకున్న భార్య నువ్వు ఎలా మోసం చేస్తావు అబ్బాయి? మంచి మనస్సాక్షి ఉంటే పిల్లలు తల్లిదండ్రులను ఎలా మోసం చేయగలరు? కోటి ఆశలతో తల్లిదండ్రులకి నాకు చదువు లేకపోయినా నా పిల్లలకు ఆ గతి పట్టకూడదని, తండ్రికి సరైన వస్త్రాలు లేకపోయినా నా పిల్లలకి సరైన వస్త్రాలు ఉండాలి, సమాజంలో నా పిల్లలు ఇంకొకరు చేత విక్రయించే విధంగా ఉండకూడదనేదే తల్లిదండ్రుల ఆశ కదా నాన్న. ఈరోజు ఆ ఆశయాలతో బిడ్డల కోసం తల్లిదండ్రులు ప్రాకులాడుతూ ఉంటే పిల్లలారా, మీ తల్లిదండ్రులు ఎడల మంచి మనస్సాక్షి కలిగి ఉన్నారా? మంచి మనస్సాక్షితో జీవిస్తున్నారా? ఈరోజు మంచి మనస్సాక్షి లేనివాడు, నేను రీసెంట్గా ఒక వీడియో నేను చూడలేకపోయినా, ఒక పెద్ద ఆయన కన్న తల్లిని కొడుతున్నాడు డబ్బులు లాగి. నిజంగా నేను చూడలేకపోయి సగంలోనే ఆపేశాను. కొడుతూ ఉంటే తల్లి పడిపోతూ ఉంది. పోనీ డబ్బులు లాక్కున్న తర్వాత అయినా కొడతో మానుతాడంటే ఎగిరి తన్నాడండి. నిజంగా చెల్లించిపోయాను. మనస్సాక్షి ఉన్నవాడు తల్లిని అలా చేయగలడా? పిల్లలారా, నేను కోరుతున్నాను, నువ్వు మంచి మనస్సాక్షిని నీ తల్లి తండ్రి ఎడల నీవు కలిగి ఉన్నావా? ముందు నువ్వు దేవుని ఎడల కలిగి ఉన్నావా? టీవీ ముందు కూర్చొని వాక్యం వింటున్న పిల్లలారా, దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాలేజీలకు పంపించేది మీ ఇష్టానుసారంగా మీరు తిరగడానికి కాదు. మంచి మనస్సాక్షితో మీకు ఒక భవిష్యత్తు ఉందని ఎరిగి దాని మీద మీరు గురి పెట్టి ఉన్నత ఆశయాల వైపు నువ్వు నడవడానికి ఒక మంచి మనస్సాక్షితో నువ్వు వెళ్ళాలి అని ఒక దైవజనుడిగా రెండు చేతులు జోడించి నేను ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. యవన పిల్లలే కాదు, ఇక్కడ ఉన్నట్టున్న మనం కూడా ప్రతి భార్య భర్త ఎడల మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉండాలి. ప్రతి భర్త తన భార్య ఎడల కూడా మంచి, నేను బ్యాలెన్స్ చేసి మాట్లాడుతున్నాను. కొంతమంది భార్యలను భర్తలు చాలా హీనంగా చూస్తారు, ఒక పని మనిషిలా చూస్తారు, ఒక స్లేవ్. స్లేవ్ అంటే ఏంటో తెలుసా? బానిస. కొట్టినా పడి ఉండాలి, తిట్టినా పడి ఉండాలి. కానీ అది లేసు వండకపోతే వీడికి ముద్ద ఉండదు వీడికి. మళ్ళీ దానికి డిమాండ్, ఇంట్లో ఏమున్నాయో లేవో, ఏమి లేకపోతే ఏం చేస్తుందిరా? నూనె లేకపోతే నీళ్ళు వేసి వండుతుందా? తేకపోతే ఎక్కడి నుంచి తెస్తుంది? తేకపోతే ఎలా వండుతుంది? ఒక మనస్సాక్షి ఉండాలిగా. మళ్ళీ ఈయనకి అన్నీ ఒట్టరంగా ఉండాలి, మసాలా ఒట్టరంగా ఉండాలి, నూనె ఒట్టరంగా ఉండాలి, వంటలు ఒట్టరంగా ఉండాలి, తినడానికి కూడా రుచి ఒట్టరంగా ఉండాలి. అన్నీ ఒట్టరంగా ఉండాలంటే అన్నీ ఉండాలిగా. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంచుకున్న నమ్మిక ఏదైనా కానీ బండి అక్కడికి పోతుంది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు, ఇది అవసరమని. హల్లెలూయా. ఒకడు మొన్న మిడ్ నైట్ ఫోన్ చేసాడు, ప్రసంగం చూస్తాను. దేవునికి స్తోత్రం. ఆడంటున్నాడు మా ఆవిడ కోసం బాగా చెప్పాడు అంటున్నాడు. ఆడు అన్నాల నుంచి చెప్పలేకపోతున్నాడు అంట. ఏమంటే నిజమే కదా, దేవుని ఎదుటే మంచి మనస్సాక్షి అంటే పిల్లలు తల్లిదండ్రులు ఎడల మంచి మనస్సాక్షి ఉండాలి. ఇప్పుడు దేవుడు మన నుండి కోరుకునేది ఏంటంటే నువ్వు మంచి మనస్సాక్షితో, మనస్సాక్షి ఉన్నప్పుడు అది నీ మీద దోషారోపణ చేస్తుంది. అది నువ్వు ఏం చెయ్యాలన్నా చేసేదైనా ఏదైనా మంచి మనస్సాక్షితో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మూడవదిగా మంచి ప్రవర్తన. అపోస్తుడైన మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వాక్యాన్ని చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. అన్యజనులను మిమ్ములను ఏ విషయములలో దుర్మార్గులను దూషించుదురో ఆ విషయములో
ఆ విషయంలో వారి మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్లు వారి మధ్యలో మంచి ప్రవర్తన గల మంచి ప్రవర్తన.
ఏంటమ్మా చెప్పండి చెప్పండి చెప్పండి. ఎవరి మధ్యలో? వారి మధ్యలో అంటే అన్యజనుల మధ్యలో మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్ములను బ్రతిమాలు కొనుచున్నాను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. చెప్పాలి అందరూ బిగ్గరగా హల్లెలూయా. మూడవదిగా అన్యజనులు మిమ్ములను దూషించిరా, మామూలు కాదు. అన్యజనులు మిమ్ములను ఏ విషయములో
దుర్మార్గులను దూషింతురో
దుర్మార్గులని దూషిస్తే ఆ విషయాలలో మీరు ఆ విషయాలలో వారు మీ సత్క్రియలను చూడాలి.
ఆ విషయములలో మీరు మీ సత్క్రియలను చూచి
హల్లెలూయా. ఆడు దుర్మార్గుడే అన్నాడు అనుకో, ఏంట్రా నా దుర్మార్గం చూపించడానికి కత్తేసుకెళ్ళిపోవడం కాదు. అప్పుడు ఆడు నిన్ను దుర్మార్గుడని ఏ విషయములో దూషించాడు అనుకోండి, ఆ విషయంలో మనం ఏం చూపించాలంట? సత్క్రియ చూపించాలంట. ఎవడికి? అన్యజనుడికి. అది చూపిస్తే వాడపాలెంలో 1000 మంది ఎప్పుడు వచ్చి ఇక్కడ పడుందురు. దేవునికి స్తోత్రం. సత్క్రియ చూపించాలి. చూచి వాటిని బట్టి దర్శన దినమందు దేవునిని మహిమపరచునట్లు వారి మధ్యలో నీవు ఏముండాలి? ఇది నాకు కావలసిన పాయింట్. ఏముండాలి మనలో? చెప్పండి, ఏముండాలండి? మంచి ప్రవర్తన ఉందా మనలోని? ఒకప్పుడు ఎన్నో చేసేవాళ్ళు. దేవుని ఎరక్క ముందు నోరు ఇప్పితే అన్ని అబద్ధాలే, అన్ని సంస్కృతమే, అంటే బూతులు. ఒకప్పుడు వ్యవహారం కోప్పడేవాళ్ళు చాలా ఉండేవి. ఇదంతా ఎప్పుడు అబ్బాయి? అప్పుడు. ఇప్పుడు దేవుణ్ణి నమ్మావుగా. ఇప్పుడు నేను చెప్తాను ఒకసారి, ఈ మున్సిపాలిటీ ట్యాపులు ఉంటాయి కదా, అప్పుడు ఏదో మున్సిపాలిటీలో, ఇప్పుడు మన ఇంటింటికి వచ్చేసిన ట్యాపులు. అప్పుడు అలా ఉండేది కాదు. ఒక వీధికి ఒకే ట్యాపు, ఎలా లైన్లో ఉండి వరుసగా పట్టుకోవాలి వంతులన్నీ. ఈ లోపల ఒక ఆవిడ, ఒక అంజురాలు 10 బిందెలు అక్కడ ఎట్టింది. అవి అయ్యే వరకు ఎవరూ పట్టకూడదు.
ఈవిడ మొత్తం బిందెట్టుకు వెళ్ళిపోయి ఇంకెప్పటికి రావట్లేదు. ఓ బకెట్ ఎట్టింది నిండిపోయింది, నీరు కారిపోతుంది. ఈ లోపులో క్రైస్తవురాలు ఏం చేసిందంటే నీళ్ళు అనవసరంగా పోతున్నాయి అని చెప్పి ఆవిడ బిందెతో పట్టుకుంది. ఇంకా ఆవిడ వచ్చిందనమాట. ఈవిడ వచ్చి తిట్టిందండి. మరి మామూలుగా తిట్టలేదు క్రైస్తవురాలు. పోనీ ఆవిడ తిడుతుందని ఈ క్రైస్తవురాలు కచ్చా పోసేసి తిట్టట్లేదు. ఎనలేక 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 ఎన్ని బూతులు అన్నీ తిట్టేసింది. ఈవిడ వినలేక వినలేక స్తోత్రం అంది ఆవిడ. ఏముంది అవతల ఆవిడ ఏమనుకుంది, ఇదే బూత్ అనుకుని నీ బాబుకు స్తోత్రం, నీ అమ్మకు స్తోత్రం. ఈవిడ ఏం చేస్తుందంటే నవ్వుతుంది. ఏం చేస్తుంది?
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి నీ దాసుని అభిషేకించి ప్రభువా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయన, నీ ఇంటిలో నా ప్రభువా, నీ మందిరములో నీ ఎదుట నాయన మంచి నమ్మకము కలిగి ఉండాలని ప్రభువా. అయ్యా నాయన మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని నాయన. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. 7 విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయన. మంచి సాక్ష్యము కలిగి ఉండాలని ప్రభువా. అయ్యా నాయన మంచి సైనికుల వలె ఉండాలని నాయన నీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మంచి పోరాటం పోరాడే వారుగా మేము ఉండాలని నాయనా నీకు స్తోత్రాలు నాయనా. నా తండ్రి ఈ రాత్రి ఎంతో స్పష్టంగా మీరు మాతో మాట్లాడారు నాయనా. అయ్యా నా తండ్రి అటువంటి జీవితాలను మేము అలవరుచుకుని నాయనా, అయ్యా నా ప్రభా మంచి మనసాక్షి కలిగిన వారమై తండ్రి, అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. మంచి సాక్ష్యం మేము కలిగి ఉండాలి అయ్యా నాయనా, మంచి నమ్మకత్వం మాలో ఉండాలి నాయనా, మంచి పోరాటం పోరాడాలి తండ్రి. అయ్యా అటువంటి కృప మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ రాత్రినైనా విత్తబడిన ఈ మాటలు ప్రభువా మా హృదయాలలో భద్రపరుచుకుని నాయనా, అయ్యా నీ వాక్యమునకు ఉపదేశానికి అప్పగించుకుని ప్రభువా, అయ్యా నాయనా నా తండ్రి ఏ లోపాలున్నాయో వాటిని మేము సరి చేసుకుని ప్రభువా, అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ ఎదుట ప్రభువా మంచి వారముగా ఉండే కృప దయచేయనైనా. అయ్యా మంచి గృహ నిర్వాహకులుగా ఉండాలని మాట్లాడావు తండ్రి. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. దేవా నా తండ్రి ఒకరి ఎడల ఒకరు నమ్మకము కలిగి బ్రతకాలని నాయనా, అయ్యా నీ దైవ సేవకులకి లోబడి ఉండాలని ప్రభువా, అయ్యా నీ యొక్క ఉపదేశానికి మేము లోబడి జీవించాలని నాయనా. అయ్యా నా తండ్రి అనేక విషయాలు ఎంతో స్పష్టంగా మీరు మాతో మాట్లాడారు నాయనా. అయ్యా నీ వాక్యమునకు నీ యొక్క ఉపదేశానికి ప్రభువా మా జీవితాలను మమ్మల్ని మేము అప్పగించుకుని ప్రభువా నీకు వందనాలు తండ్రి. వాక్య ప్రకారంగా బ్రతకటానికి, వాక్య ప్రకారంగా జీవించడానికి, వాక్య ప్రకారంగా నడవటానికి నీ కృప మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఈ రాత్రి కూడా వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యును సహవాసము ప్రభు బిడ్లారా, ఇక్కడ కూడిన వాక్యముని బిడ్డలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వ పరంతెల్లప్పుడూ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.